చందన, నేను ఒక్కటే చెప్తున్నా చూడు, ఉన్న చందమామ ఆడనే ఉంటాడు, తిరగడు.
తిరుగుతాడా?
ఎందుకు తిరుగుతాడు చెప్పు, కారణం చెప్పు నాకు.
సన్ తిరుగుతా, భూమి తిరుగుతా, అన్ని తిరుగుతాయి.
ఎట్లా పాస్ అయినవే?
నీ అబ్బా, భూమి ఆకర్షణ ఎక్కువ ఉంటుంది తల్లి.
ఎట్లా పాస్ అయినావు అంటేనే?
ఎట్లా పాస్ అయిందేమో, చంద్రుడు తిరుగుతాడని.
నాకు బీపీ.
తిరగడే అమ్మా. సూర్యుడు?
మమ్మీ, సూర్యుడు కూడా తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఉంటాడు.
ఆ, పొద్దుగాల మీ ఇంటికి వస్తాడు.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుంది వేస్ట్.
చంద్రుని చుట్టూ, సూర్యుని చుట్టూ ఆ
అరే అమ్మా, సూర్యుడు కూడా తిరుగుతా.
తిరగడు.
అరే తిరుగుతారే, వీళ్ళు కూడా తిరుగుతారే. చంద్రుడు కూడా సూర్యుని చుట్టూ తిరుగుతాడు.
తిరగడు. అది భూమికి ఆకర్షణ.
సరే, తిరగడు. ఏయ్.
ఏందే, ఏం చదివినావో
నీకు చూపిస్తే ఇప్పుడు నువ్వు ఫోన్ they, నేను చూపెట్టకపోతే
నాకెట్లా తెలుసు అంటే, ఉస్కూల్లో పనిచేస్తున్నా కదా, ఆడ సోలార్ సిస్టమ్ గురించి, సూర్యుడి గురించి చూపించారు.
బొమ్మలు చూసినా ఇట్లా బొమ్మలు?
అరే బొమ్మలు కాదు, దాంట్లో కొన్ని చూపించిర్రు అట్లా ఇట్లా లైన్గా.
సూర్యుడు తిరుగుతాడు.
అరే సూర్యుడు కాదమ్మా, ఆ సూర్యుడు తిరగడు, ఆయన అక్కడే ఉంటాడు. దాని పక్కనున్న గ్రహాలన్నీ తిరుగుతాయి కానీ ఆయన అక్కడే ఉంటాడు.
తిరుగుతూనే, భూమి తిరిగితే గడియారం తిరుగుతుంది. ఆగిపోయింది అనుకో, అన్ని గాలిని అన్ని అయిపోతాయి. మన వాసన, మనకు గాలి కూడా రాదు. తెలుసా? మళ్ళీ వాచ్ ఎట్లా తిరుగుతుంది?
నీకు అన్నిటికన్నా బలమైనది ఏంటంటే భూమి.
భూమి మీదకి ఏమైనా ఇసిరై అని ఆకర్షిస్తుంది అది.
ఆకాశంలో గుడ్డు పెడుతుందా కోడి? పెట్టదుగా, భూమి మీదనే. పిట్ట మీద పెడుతుందా? భూమి మీదనే.
అది గ్రావిటీ బలం కాదు.
బాలామే తిక్క బిడ్డ.
అరే అమ్మా, గుర్తుకుంటే నేను మీ
ఏ ఒక్కో నీకు.
నీకు నిజంగా సోషల్ ఏం చదివినావు ఏమో.
మైండ్ చందన, నేను అసలు సోషల్ చదివి లాయర్ అయ్యేది ఉండే తెలుసా?
ఎక్కడ ఉంది? సరే, నేనే తప్పు.
కాదమ్మా, అది భూమి.
నేనే తప్పు.
ఇంటర్ ఎట్లా పాస్ అయినావు ఏమో, చీటింగ్ కొట్టి పాస్ అయినట్టు నువ్వు.
తీసుకోలేను, ఎంఎస్సి తీసుకోలేను.
సిఈసిలో ఇంకెక్కువ ఉంటాయి మంచి సబ్జెక్ట్.
పిచ్చిదానివా? సీసీల సూర్యుడు, చంద్రుడు అవన్నీ ఎందుకుంటే?
అకౌంట్ గురించి ఉంటుంది.
చందన, 10th క్లాస్లో సోషల్.
అది ఫ్రెండ్స్, ఇక మా చందన వాళ్ళ మమ్మీ సూర్యుడి గురించి మాత్రం కొట్టుకొని చచ్చిర్రు. కానీ
మేము కొట్టుకొని
అవి చూసిన, చంద్రుడు పోతుండు.
చంద్రుడు పోతుండు. ఏ నీ తాగిందేమో మా వరలక్ష్మి.
నాకు సపోర్ట్ ఇస్తావు, వర్క్ ఇస్తావు.
మేఘాలకి.
మేఘాలు దాటుతున్నాయి అసలుకి. వీడియో నా జర అర్థమైనట్టు.
రావే.
అసలు సూర్యుడు ఆడనే ఉంటాడు.
చందు దా.
నేను ఫోన్ తెచ్చి మీకు చూపిస్తాను నేను.
పోయిరాపమ్మ.
కరెక్ట్ టైంకి వర్షం పడ్డదబ్బా.
ఖతర్నాక్ పడుతుంది వర్షం. ఇంకా వర్షం బాగా అయితే పడ్డది. ఇంకా యోగా క్లాస్కి వెళ్తే అక్కడ మొత్తం ఇట్లా పచ్చి పచ్చిగా ఉంది. ఇక <clears throat> మ్యాట్ మొత్తం పచ్చిగా అవుతుందేమో అని కొద్దిగా భయపడ్డా, కానీ ఏం పచ్చిగా అయితే కొద్దిగా లైట్గా అయింది పచ్చిగా. సో చూస్తుర్రు కదా, ఇంచుమించుగా 6 అవుతుంది టైము. అందరికీ గుడ్ మార్నింగ్. ఇక గోశాలలో మొత్తం కంప్లీట్గా ఈ వర్క్ అయితే చేసేసినామండి. పెండ మొత్తం తీసేసి మొత్తం క్లియర్గా నీట్గా చేసినాము. ఇక్కడ ఉన్న అన్న పూజ చేస్తాం కొద్దిగా.
మా వరలక్ష్మి అయితే ఫైనల్గా అయితే ఇట్లా పోలేలు చేసింది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఏం చెప్పాలి అని అనుకుంటే, పొద్దుగాల ఏమైందంటే యోగా క్లాస్కి పోయి పొద్దుగాల యోగా క్లాస్కి అయితే వెళ్ళినాను. 2:30కి వర్షం పడ్డదబ్బా. ఆఫ్టర్ ఎన్ని గంటలు పడ్డది నాకే తెలియదు. మధ్యలో కరెంట్ పోయింది. మళ్ళీ యథావిధిగా లేచి మళ్ళా యోగా క్లాస్కి అటెండ్ అయ్యి, యోగా క్లాస్లో అసలు మొత్తం వాటర్ ఫుల్గా ఉండే. సో కంప్లీట్గా అదేంది శీతలాసనం చేసినాం, సూర్య నమస్కారం చేసినాం, ఇక ప్రాణాయామం చేసినాం. ఇదే జరుగుతుంది డైలీ వైజ్లాగా. ఎంత లావుని అంత తగ్గుదాం అనుకుంటే ఈ టైంలో అస్సలు తగ్గనీకి ఛాన్స్ ఉండలేదు. అసలు ఆ వెయిట్ని తగ్గిద్దామనే లోపటికి మా వరలక్ష్మి తెచ్చి పోలేలు తెచ్చింది. పోలేలు తిన్నాము. ఆ పోలేలు ఈ పోలే నీకు ఒకటే విషయం అబ్బా, నాకు ఎక్కువ ఇష్టం అంటే స్వీట్. పోలేలు, అరికెలు, అరిసెలు, కజ్జలు అవి ఇట్లా ఉంటాయి చూడండి, చందమామ, హాఫ్ చందమామలాగా, గజ్జెలు, కర్జెల కజ్జెలు సంథింగ్, కొబ్బరిది కుడకలు, అట్లాంటివి ఎక్కువ ఇష్టం నాకు. సో నేనేందంటే వెయిట్ తగ్గిద్దాము అని ఒక ఆలోచనతో అయితే ఎంత డైట్ చేసినా కానీ నా వల్ల అవుతలేదు. కానీ కొద్దిగా తగ్గినా అని అనుకుంటున్నాను. కానీ చూద్దాం, వెయిట్ చూస్తే ఈ వీక్లో ఈ సండే రోజు ఒక అన్న ఉండి వెయిట్ మిషన్ తీసుకుని వస్తారు అవి అని అనిండే. అది ఇంకేంటి, బాగున్నారా? మీ సపోర్ట్ చాలా వరకు సక్సెస్ అవుతున్నా. సో షార్ట్ వీడియోలోనే సక్సెస్ అవుతున్నా, కానీ వీడియోలో మాత్రం సక్సెస్ అయితే అవుతలేనని అనిపిస్తుంది. ఎందుకంటే మనం విలేజ్లో అయితే ఏందబ్బా, విలేజ్లో ఒకవేళ విలేజ్లో ఉంటే పొద్దుగాలనే లేవాలి, పొలం దగ్గరికి పోవాలి, దోస్తులతో కొంతసేపు మాట్లాడాలి, ఇంట్లో పిల్లల్ని తీసుకుపోయి హాస్పిటల్ అది సారీ పిల్లల్ని తీసుకుపోయి స్కూల్కి ఎక్కించి దాని తర్వాత మనం యథావిధిగా పొలంలో ఆవులకి నీళ్ళు పెట్టి దొడ్డికాడ అక్కడ మేకలను తీసుకొని కౌలకి వాళ్ళకి పాలోళ్ళకి ఇచ్చేసి కొద్దిగా బోర్లు ఏమైనా పనులు అదే పొలంలో ఏమైనా పనులు ఉంటే ఆ పనులు చేసుకొని యథావిధిగా మళ్ళీ రిటర్న్ అవుతుంటాం. కానీ హైదరాబాద్లో అట్లా ఉండదు భయ్యా. హైదరాబాద్లో ఎంత కష్టపడ్డా ఏం చేసినా ఆ ఖర్చు అనేది అయిపోతూనే ఉంది. కానీ ఒకప్పుడు నిజం అంటే చెప్తున్నా, ఇది మీరు ఏమన్నా అనుకోండి, ఇదైతే నిజము. ఒకప్పుడు నేను సినిమాకి వెళ్ళాలంటే మా మమ్మీ, మా డాడీ, నేను, మా అన్న, మా తమ్ముడు. కానీ ఇప్పుడైతే మా అన్న గుర్తు ఈ 2-3 రోజులు అయితే మా అన్న బాగా యాదొస్తుండు, గుర్తుకు వస్తుండు. ఎందుకంటే ఆయన ఇట్లనే <clears throat> miss అయిపోయాడు. మా డాడీ చెప్పిన కొన్ని కొన్ని అంటే మా డాడీ కొట్టిండు, కొట్టంగానే మళ్ళీ వెళ్ళిపోయిండు. ఒకటైతే వాస్తవం అబ్బా, చాలా మందికి అన్నలు ఉంటారు. సో నాకైతే అన్న అయితే లేడు. అన్న గురించి ఏం చెప్పాలంటే అన్న ఉంటే నా లైఫ్ ఇలా ఉండకపోవచ్చేమో అని అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే ఏడుపు వస్తుంది నాకు, ఎందుకో మా అన్నయ్య బాగా గుర్తుకొస్తుండు. ఇంకో విషయం ఏంటంటే సరే ఎక్కడైనా ఉన్నాడు అని అంటే పొయ్యన్న అదే ఎతికి తీసుకురావచ్చు. కానీ ఏడున్నాడేమో కానీ కొంతమంది అంటారు బతికున్నాడు అని అంటారు, కొంతమంది అంటారు చనిపోయిండు అని అంటారు. కానీ అన్న ఉండాలి, అన్న ఉంటేనే కొద్దిగా అదేమంటారు కొద్దిగా మనల్ని చూసుకుంటారు అన్ని విధాలుగా. అయితే అన్నకు తెలిసినంత ఇక కొంతమంది అనుకుంటారు అన్న ఇండివిజువల్ లైఫే బాగుంటుంది, ఇండివిజువల్గానే ఉంటుంది అని అనుకుంటారు. కానీ ఇదైతే కాదబ్బా. కానీ ఫ్యామిలీలో ఒక అన్న ఉండాలి. కానీ చిన్నప్పటి నుంచి అయితే ఏం లేదు నా లైఫ్లో అయితే చాలా అంటే చాలా అసలు ఒక ఏజ్ వచ్చే వరకు సక్సెస్ లేదు. కానీ కొంతమంది అన్నలను చూస్తే అరే మా వాడు ఇట్లా మంచి పొజిషన్లో ఉన్నాడని నాకు అప్పుడు అనిపిస్తుండే. మా అన్న ఉండింటే నా గోల్ పోలీస్ అబ్బా, పోలీస్ కావాలని మ్యాక్సిమం ప్రయత్నించిన. కానీ ఏం చేద్దాం, కిస్మత్. పోలీసు అసలు పోలీస్కి సక్సెస్ కాలే. మధ్యలో కొన్ని చిల్లరు అవి ఇవి మస్తు చేసిన నేను. నా జిందగీ మొత్తం స్పాయిల్ చేసుకున్నా నేను. మళ్ళా కొద్దిగా కొన్ని జరిగినాయి. సో ఆ కొన్నిట్లో నేను చాలా ఇబ్బంది పడ్డా, కొన్ని స్పీచ్ చేసిన, ఏంటనేది తెలిసింది. కానీ నాకు ఈరోజు ఎందుకు చెప్పాలనుకుంటున్నా అంటే మా అన్న చాలా గుర్తుకొస్తుండు. సో ఆయన ఎక్కడున్నాడో తెలియదు కానీ బాగుండాలి. ఎందుకంటే ఎప్పటికైనా ఇంటికి వస్తాడేమో అని ఒక చిన్న ఆశ అయితే ఉంది. వస్తే ఇంకా బాగుండు కదా. ఎప్పుడో నేను చిన్నప్పుడు అంటే 7వ క్లాసో 8వ క్లాసో అప్పుడు ఇంట్లో నాన్న కొట్టంగానే వెళ్ళిపోయిండు. దాని తర్వాత అయితే మధ్యలో ఒకసారి వచ్చిండు. దాని తర్వాత ఇంకా ఆఫ్టర్ 10 ఇయర్స్ అయింది అయ్యా, ఒక్కసారి బి రాలే మా అన్నయ్య. ఏం చేద్దాం, అన్న ఉన్న వాళ్ళేమో అన్నుండు అని ఒక ఫీల్ ఉంటుంది, అన్న లేని వాళ్ళేమో ఇంకో ఫీల్లో ఉంటుంది. నేను చెప్పేది కొద్దిగా బోర్ అనిపిస్తుండొచ్చు, ఏంద్రా వీడు ఏదో చెప్పాలి అని ఏదో అని. ఎందుకంటే మా అన్న బర్త్డే బి ఒక్క బర్త్డే బి అటెండ్ చేయలే. నా బర్త్డే బి చేసుకున్నాం, మా తమ్ముడు బర్త్డే బి చేసుకున్నాం, మా అక్క బర్త్డే బి చేసినాం. కానీ మా అన్న బర్త్డేకి ఒక మంచి గిఫ్ట్ ఇద్దాము, మంచి సెలబ్రేషన్ చేద్దామనే కాన్సెప్ట్లో బి లేదు. ఎందుకంటే నాకు అన్న లేరు కదా, నేనే ఇంటికి పెద్ద అయిపోయినాను. ఇంటికి పెద్ద ఉన్న వాళ్ళు బాధ్యతలు చాలా ఉంటాయి భయ్యా. మనం అనుకుంటాం మనం ఏం చేసినా కానీ ఏం చేసినావు అనే మాటలే వస్తాయి. కానీ ఆహా పలానా వాడు పలానా చేసిండని ఇప్పటివరకు ఒక్కరు ఒక మాట ఇయ్యరు, అంతే. అందుకేనేమో అన్న ప్లేసు నుంచి అన్ననైనాను. ఏం చేద్దాం, సరే పోనీలే. ఇంకా ఫ్రెండ్స్ ఇంకేంటి విశేషాలు? మా అన్నతో లాస్ట్ సినిమా చూసినా అంటే ఈశ్వర్. దాని తర్వాత మా అన్నతో ఇప్పటివరకు సినిమానే చూడలే. దేవుడి దయ వల్ల మా అన్న మళ్ళీ నాకు రిటర్న్ రావాలి. ఒకవేళ మా అన్న పెళ్ళి చేసుకుంటే మా అన్న వదిన పిల్లలు అందరి ఇంటికి రావాలి, అంతే. ఇంకేం ఆలోచన అయితే లేదు. ఎందుకో యాదొచ్చిండు, అదేందో మీతో చెప్తామని ఏడుపు వస్తుంది కానీ వద్దు, ఇంతగానో డీప్గా వెళ్ళడం ఎందుకు అని కొద్దిగా. అన్నయ్య ఈ వీడియో చూస్తున్నావు, ఈ వీడియో చూస్తూ అన్నయ్య నువ్వు ఎక్కడున్నా మేము ఉన్నాం, నువ్వు రా అన్నయ్య, మేము చూసుకుంటాం. నువ్వు ఒకవేళ ఈ వీడియో ఒకవేళ చూస్తే మాత్రం నేను ఉన్నాను. మా అన్న పేరు యోగేష్.
కొంతమంది అంటారు చెన్నైలో మెకానిక్ వర్క్ అంటారు, కొంతమంది అంటారు ఏ ఉన్నాడో లేడో అసలు కనిపించడు అని అంటారు. హైదరాబాద్లో ఉన్నాం అన్నయ్య, బండ్లగూడలోనే రా అన్నయ్య, నువ్వు నాన్న గురించి అమ్మ గురించి ఏమనకు, నువ్వైతే మన ఇంటికి పోయినప్పుడు మమ్మీ డాడీ బి మస్తు ఏడ్చిర్రు, పెద్దోడు ఉంటే బాగుండురా, నేనే చేతులారా వాళ్ళ మాటలు విని వీళ్ళ మాటలు విని అన్నయ్యని కొట్టినందుకు నా పరిస్థితి ఇంత ఘోరంగా అయింది అని అంటే, ఏ మేము ఉన్నాం కానీ ఆయన ఎందుకు టెన్షన్ తీసుకుంటావు అని మేమైతే చెప్పినాం. అన్నా నువ్వు ఏడున్నా మళ్ళీ ఇంటికి రా అన్న, అంతే ఏం లేదు, ఇంకే ఆలోచన లేదు. ఈ వీడియో నువ్వు వచ్చిన తర్వాత ఇంకా మంచి వీడియో తీద్దామన్నా, అంటే వీడియో కోసం అని కాదు, మా అన్నయ్య అని ఇతను అని చెప్పనీకైనా. Okay friends, bye bye bye. Emotional ఎక్కువ అయితే ఇదే ఉంటుంది నా బాధ. బాయ్. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకేం చెప్పలేకపోతున్నాను, బోర్ కొట్టి ఉండొచ్చు నేను. బాయ్ భయ్యా, ఇంకా పని చేసుకోవాలా.
ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినాను, మా సద్దాము. సో అక్కడికి వెళ్ళాము. మా బుడ్డోడు చూడు, పిలిస్తే బి వింటలేడు, ఉరుకుతూనే ఉండు వాడు, ఉరుకుతూనే ఉండు, చూస్తుండు ఉరుకుతుండు, చూస్తుండు ఉరుకుతుండు. పక్కనేమో సద్దాం వాళ్ళ మమ్మీ, ఆ పాప ఏమో రాహత్ సద్దాం వాళ్ళ చెల్లెలు. సో నాకు బి చెల్లెలు అవుతుంది. సో అది ఫ్రెండ్స్, ఇక ఈరోజు వీడియో అయితే వరలక్ష్మితో అయితే మాట్లాడలేకపోయినాను. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ దోస్తు మక్కకి వెళ్ళి కొంచెం వాటర్ తెచ్చిండే.